Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, నేను విజయ్. ఏపీలో ఎన్నికలు సమీపించే కొద్దీ రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి మారిపోతున్నాయి. ఇప్పటికే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను స్టార్ట్ చేసింది. కొన్ని చోట్ల కూడా అభ్యర్థులను డిసైడ్ చేసింది. అయితే ఇప్పుడు టీడీపీ కూటమిలో ఉన్నటువంటి janasena పార్టీ ఈ ఎన్నికల్లో చాలా కీ ఫ్యాక్టర్గా మారబోతుంది. సో janasena పార్టీ ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో పొత్తుల్లో భాగంగా ఏ ఏ స్థానాల్లో janasena పార్టీ పోటీ చేయబోతుంది, ఈ విశ్లేషణ ఒకసారి చూద్దాం. అంటే janasena పార్టీకి అసలు ఎన్ని స్థానాలు కేటాయిస్తారో, తెలుగుదేశం పార్టీ పొత్తుతో ఉన్న నేపథ్యంలో janasena పార్టీ ఏ చోట్ల పోటీ చేయబోతుంది అనేటువంటి విషయాన్ని ఉమ్మడి జిల్లాల వారీగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అంటే ఇది janasena పార్టీ వర్గాల నుంచి అనఫిషియల్గా వస్తున్నటువంటి సమాచారం, అలాగే మన దగ్గర ఉన్నటువంటి కొన్ని సోర్సెస్ ద్వారా వచ్చినటువంటి సమాచారం ప్రకారం మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనం శ్రీకాకుళం జిల్లా నుంచి చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి మొత్తం 10 నియోజకవర్గాల్లో శ్రీకాకుళం జిల్లాలో నరసన్నపేట నియోజకవర్గాన్ని janasena పార్టీకి కేటాయించేటువంటి అవకాశం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మొత్తం ఎన్ని స్థానాలు ఉన్నాయి, అసలు janasena పార్టీకి కేటాయించేటువంటి స్థానం ఏంటో మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. రైట్, ఇప్పుడు మీకు అసలు శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఆ నియోజకవర్గాల్లో janasena కేటాయించేటువంటి స్థానం ఏంటో కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో నర్సన్నపేటని ఇక్కడ కేటాయించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో మొత్తం శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో చూస్తే మనకి దాదాపుగా ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆముదాల వలస, ఇచ్చెర్ల, నర్సన్నపేట, రాజాం ఎస్సీ నియోజకవర్గం, రాజాం వరకు ఎస్సీ నియోజకవర్గం, పాలకొండ ఎస్టీ నియోజకవర్గం, మొత్తం 10 నియోజకవర్గాలు ఉంటే 10 నియోజకవర్గాల్లో janasena పార్టీ కేటాయించేటువంటి స్థానం నరసన్నపేట. ఈ నరసన్నపేట స్థానాన్ని janasena పార్టీకి కేటాయించేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక విజయనగరం చూద్దాం. విజయనగరం జిల్లా విషయానికి వస్తే విజయనగరం జిల్లాలో ఏ స్థానంలో janasena పార్టీ పోటీ చేసే అవకాశం ఉంది? ఇదోండి నెల్లిమర్లతో పాటుగా విజయనగరం టౌన్ స్థానాన్ని కూడా ఈ రెండు చోట్ల janasena పార్టీ పోటీ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే ఉన్నటువంటి మొత్తం విజయనగరం జిల్లాలో చూస్తే ఉమ్మడి విజయనగరంలో పాలకొండ, కురుపాము, పార్వతీపురం, సాలూరు, బొబ్బిలి, చీపురుపల్లె, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం, శృంగవరపు కోట. అంటే మొత్తం ఉన్నటువంటి 9 స్థానాల్లో janasena పార్టీకి కేటాయించేటువంటి స్థానాలు ఈ 2 స్థానాలుగా మనం చెప్పవచ్చు. అంటే శృంగవరపు కోట నుంచి చూస్తే మనకి విజయనగరం స్థానాన్ని కేటాయిస్తారు. అలాగే నెల్లిమర్ల, ఈ 2 స్థానాల్ని కూడా కేటాయించేటువంటి అవకాశం స్పష్టంగా మనకి కనిపిస్తుంది. అదేవిధంగా విశాఖపట్నాన్ని ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేస్తాం. ఉమ్మడి విశాఖపట్నంలో janasena పార్టీకి అంటే ఓవరాల్గా చూస్తే Janasena పార్టీకి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కూడా చాలా కీలకమైనటువంటి జిల్లాగా చెప్పవచ్చు. ఎందుకంటే Janasena పార్టీ ఉత్తరాంధ్ర మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా ఎక్కువ స్థానాలను డిమాండ్ చేసేటువంటి జిల్లా విశాఖపట్నం జిల్లా. విశాఖపట్నం జిల్లా విషయానికి వస్తే విశాఖ సౌత్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉంది, అదేవిధంగా పెందుర్తిలో పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా గాజువాక, అంటే గాజువాకలో గతంలో Pawan Kalyan అక్కడి నుంచే పోటీ చేశారు కాబట్టి ఖచ్చితంగా తిరిగి ఆ స్థానం నుంచి Janasena పార్టీ పోటీ చేయడానికి చాలా స్పష్టమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వైసీపీకి సంబంధించినటువంటి అంటే కీలకమైనటువంటి నాయకులు, మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పంచకర్ల రమేష్ బాబు గారు ఆల్రెడీ పార్టీలోకి రావడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా ఎవరైతే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు ఆయన కూడా పార్టీలోకి వచ్చినటువంటి పరిస్థితుల్లో సో ఈ ఇద్దరికి ఖచ్చితంగా టికెట్లు కేటాయిస్తారు. సో గాజువాక నుంచి కూడా ఇద్దరిలో ఒకరిని పోటీ చేయించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో భాగంగా వంశీకృష్ణ యాదవ్ని ఇక్కడి నుంచి పోటీ చేయడానికి Janasena పార్టీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా యలమంచిలి, మాడుగుల ఈ మొత్తం 4 నియోజకవర్గాల్లో ఈసారి ఖచ్చితంగా Janasena పార్టీ విశాఖపట్నం ఉమ్మడి జిల్లా నుంచి పోటీ చేసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మొత్తం ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏంటి, అక్కడ విశాఖపట్నంలో ఏ స్థానాల్లో పోటీ చేయబోతుందని చూస్తే Bheemili, Visakhapatnam east, Visakhapatnam south, Visakhapatnam north, Visakhapatnam west, Gajuwaka, Chodavaram, Madugula, Araku valley, Paderu, Anakapalli, Pendurthi, Yelamanchili, Payakaraopeta, Narsipatnam. మొత్తం ఉన్నటువంటి నియోజకవర్గాల్లో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, అంటే దాదాపుగా 16 నియోజకవర్గాల్లో Janasena పార్టీ ఈ నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి ఈ 5 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా పోటీ చేసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా మనకి కనిపిస్తున్నాయి. ఇకపోతే గోదావరి జిల్లాలో అత్యంత కీలకమైనటువంటి జిల్లాలు గోదావరి జిల్లాలు Janasena పార్టీకి. ఉమ్మడి గోదావరి జిల్లాలు అంటే తూర్పు గోదావరి జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, ఈ 2 జిల్లాల్లోనే ఎక్కువ స్థానాల్లో Janasena పార్టీకి ఇప్పుడు బలం ఉంది. అదేవిధంగా అక్కడ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితులు కూడా ఉంది. అంటే విశాఖపట్నంలో దాదాపుగా 5 నుంచి 7 రోజుల పాటు విశాఖపట్నంలోనే Janasena పార్టీ అధినేత Pawan Kalyan వారాహియాత్ర నడిచింది. విశాఖపట్నం కేంద్రంగా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల మీద కూడా ఫోకస్ చేశారు. అదేవిధంగా ముఖ్యంగా గోదావరి జిల్లాలో అసలు వారాహియాత్ర స్టార్ట్ అయింది గోదావరి జిల్లాల నుంచి, అందులో తూర్పు గోదావరి జిల్లా నుంచి. సో తూర్పు గోదావరి జిల్లాలో ఎక్కడ కేటాయించబోతున్నారు? తూర్పుగోదావరి జిల్లా నుంచి రాజోలు, అంటే మనం మొదటగా రాజోలు చెప్పాలి. ఎందుకంటే Janasena పార్టీ గెలిచినటువంటి ఏకైక స్థానం గత ఎన్నికల్లో రాజోలు నియోజకవర్గం. రాజోలు నియోజకవర్గం నుంచి రాపాక వరప్రసాద్ ఆయన ఎస్సీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత పరిణామ క్రమంలో ఆయన అధికార పార్టీలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా రాజోలు నుంచి Janasena పార్టీ ఈసారి బరిలోకి దిగబోతుంది. అదేవిధంగా కాకినాడ సిటీ నుంచి కూడా, అంటే కాకినాడ సిటీలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. Pawan Kalyan వారాహయాత్రలో, తొలి వారాహయాత్రలోనే ఈ ఎమ్మెల్యే మీద ఆయన టార్గెట్ చేశారు. ఇప్పటికే కాకినాడ జిల్లాకు సంబంధించి కూడా లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా Janasena పార్టీ అధినేత Pawan Kalyan ఇటీవల 3 రోజుల పాటు అక్కడ తిష్ట వేశారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వంతో ఆయన వరుసగా సమావేశాలు నిర్వహించారు. బూత్ స్థాయిలో, వార్డు స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలతో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడి నుంచి పోటీ చేయాలి, ఈ 2 స్థానాల్లో గెలుపొందాలి అనేది ఖచ్చితంగా Janasena పార్టీకి సంబంధించినటువంటి అధినేత Pawan Kalyan ఆలోచన అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో గెలిచినటువంటి సీటు, అదేవిధంగా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసినటువంటి సీటు కాకినాడ సిటీ. అలాగే ఇక మిగిలినటువంటి నియోజకవర్గాలు చూస్తే పిఠాపురం, రాజమండ్రి సిటీ, రాజనగరం. పిఠాపురం సంబంధించి కూడా ఎక్కువగా Janasena పార్టీ ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయని ఆ పార్టీ నాయకత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి పిఠాపురం కూడా ఖచ్చితంగా Janasena పార్టీ కేటాయిస్తారు. అదే స్థాయిలో రాజమండ్రి సిటీ లేదంటే రూరల్, ఈ 2 స్థానాల్లో కూడా ఒక చోట Janasena పార్టీ పోటీ చేయాలని చాలా గట్టిగా నిర్ణయం తీసుకుంది. అలాగే రాజానగరం, ఈ మొత్తం 5 నియోజకవర్గాలకు సంబంధించి కూడా పోటీ చేసేటువంటి పరిస్థితులు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఇకపోతే ఈస్ట్లోనే అంటే తూర్పుగోదావరి జిల్లాలోనే ఆ 5తో పాటుగా మరొక 2 నియోజకవర్గాలు ఇక్కడ మనం చూడవచ్చు. అమలాపురం, కొత్తపేట నియోజకవర్గాల్లో కూడా Janasena పార్టీ పోటీ చేయడానికి ఈసారి ఇంట్రెస్ట్ చూపుతుంది. ఇప్పటికే అక్కడ అనేక సమావేశాలు కూడా నిర్వహించింది. ఎక్కువగా ఈ 7 నియోజకవర్గాల్లో, ఆ 5 ఈ 2 7 నియోజకవర్గాల్లో కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పోటీ చేయాలని Janasena పార్టీ భావిస్తుంది. ఇప్పటికే అక్కడ వారాహి యాత్ర కూడా పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అభ్యర్థుల ఎంపిక కసరత్తు కూడా స్టార్ట్ అయిందని చెప్పాలి. సో ఓవరాల్గా చూస్తే అసలు తూర్పుగోదావరి జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని నియోజకవర్గాల్లో ఏ ఏ చోట Janasena పార్టీ పోటీ చేస్తుందో మనం చూసాం. ఇక్కడ చూసినట్లయితే మనకి మొత్తం ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసినట్లయితే తుని దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే తుని, ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, అనపర్తి, కాకినాడ సిటీ, రామచంద్రాపురం, ముమ్మిడివరం, అమలాపురం, రాజోలు వరకు కూడా, గన్నవరం, రాజోలు, గన్నవరం, కొత్తపేట ఇక్కడ వరకు కూడా చూస్తే మనం మా రాజానగరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, ఇలా మొత్తం దాదాపుగా ఎన్ని స్థానాలు ఉన్నాయనేది ఒకసారి మనం పరిశీలించి చూసినట్లయితే మొత్తం 19 నియోజకవర్గాలకు సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 7 చోట్ల Janasena పార్టీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పాలి. ఇకపోతే పశ్చిమ గోదావరి జిల్లా, ఈ జిల్లా కూడా ఖచ్చితంగా Janasena పార్టీకి చాలా కీలకమైనటువంటి నియోజకవర్గ జిల్లాగా మనం చెప్పాలి. ఇక్కడ చూసినట్లయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చూసినట్లయితే నర్సాపురం, భీమవరం, తాడేపల్లి గూడెం. అంటే నర్సాపురం భీమవరం ఈ రెండు చోట్ల కూడా Janasena పార్టీకి చాలా బలం ఉంది. అలాగే తాడేపల్లిగూడెంలో కూడా బలమైనటువంటి స్థానాలు. ఈ చోట్ల ఖచ్చితంగా పోటీ చేయడానికి Pawan Kalyan కూడా పోటీ చేయాలంటూ కూడా Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకులుగా, సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి, సింపథైజర్గా ఉన్నటువంటి హరిరామ జోగయ్య కూడా గతంలో కూడా Pawan Kalyan కి లేఖ రాశారు. అంటే ఇక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో Pawan Kalyan ఇక్కడ పోటీ చేయాలనేది ఆయన చేసినటువంటి విజ్ఞప్తి. అయితే ఇప్పుడు తాజాగా అంటే భీమవరం అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి నియోజకవర్గం. ఎందుకంటే Pawan Kalyan గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి కూడా పోటీ చేశారు. విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి గాజువాకతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి భీమవరం స్థానం నుంచి కూడా Pawan Kalyan పోటీ చేశారు. సో మళ్ళీ తిరిగి Pawan Kalyan భీమవరం నుంచే పోటీ చేయబోతున్నారు. సో భీమవరం నుంచి పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మిగిలినటువంటి నియోజకవర్గాల మీద కూడా ఆ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ స్థానాలను గెలుపొందాలి అనేది Janasena పార్టీ ఆలోచిస్తున్నటువంటి విధానంగా మనం చెప్పవచ్చు. ఇకపోతే మిగిలినటువంటి ఇదే ఉమ్మడి గోదావరి జిల్లాలో చూసినట్లయితే మనం మిగిలినటువంటి నియోజకవర్గాలు చూస్తే తణుకు, కొవ్వూరు, ఉంగటూరు ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా ఈసారి Janasena పార్టీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పాలి. అంటే మొత్తం మీద పశ్చిమ గోదావరి జిల్లాలో 6 నుంచి 7 స్థానాల్లో Janasena పార్టీ పోటీ చేయబోతుంది. అదేవిధంగా తూర్పు గోదావరి జిల్లాలో కూడా 7 నుంచి 7 చోట్ల వరకు కూడా పోటీ చేసేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో గోదావరి జిల్లాలు అనగానే Janasena పార్టీకి అత్యంత బలమైనటువంటి స్థానాలుగా, జిల్లాలుగా మనం చెప్పవచ్చు. అంటే ఏదైతే వారాహియాత్ర 1 కావచ్చు, వారాహియాత్ర 2 కావచ్చు, ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువగా Pawan Kalyan కాన్సన్ట్రేషన్ చేశారు. సో ఈ గోదావరి జిల్లాలోనే ఇక్కడి నుంచి ఆయన ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాలంటీర్ వ్యవస్థ మీద గురిపెట్టినటువంటి పరిస్థితి. వాలంటీర్ వ్యవస్థ వల్ల జరుగుతున్నటువంటి అక్రమాలంటూ కూడా అక్కడ వారు సేకరిస్తున్నటువంటి డేటానంతా కూడా వేరే వ్యతిరేక కార్యకలాపాలకు, అంటే సమాజ వ్యతిరేక కార్యకలాపాలకు వాడుతున్నారు, వినియోగిస్తున్నారు అంటూ కూడా వారికి సంబంధించినటువంటి గోప్యంగా ఉంచాల్సినటువంటి సమాచారాన్ని అంతా కూడా వారు వేరే వేరే కార్యక్రమాలకు వాడుతున్నారు అంటూ కూడా Pawan Kalyan ఇక్కడ టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. సో అసలు పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాలు ఉన్నాయి, ఎక్కడి నుంచి ఈ 7 చోట్ల పోటీ చేసేటువంటి నియోజకవర్గాలు ఏందో కూడా మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కొవ్వూరు, అలాగే నిడదవోలు, ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, అదేవిధంగా తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు ఈ నియోజకవర్గాలతో పాటుగా గోపాలపురం, పోలవరం, చింతలపూడి. అంటే దాదాపుగా చూసినట్లయితే మనకి ఇక్కడ దాదాపుగా 15 పైనే నియోజకవర్గాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయని చెప్పాలి. సో పశ్చిమ గోదావరి జిల్లాలో చూసినట్లయితే ఈ నియోజకవర్గాల్లో Janasena పార్టీ పోటీ చేసేటువంటి స్థానాలు ఇవిగా మనం చెప్పవచ్చు. ఇకపోతే మిగిలినటువంటి స్థానాలను ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. గుంటూరు కృష్ణా జిల్లాకు వెళ్దాం. కృష్ణా జిల్లాలో Janasena పోటీ చేసేటువంటి స్థానాలని మనం ప్రధానంగా చెప్పుకుంటే ఇక్కడ అవనిగడ్డ స్థానం కావచ్చు, అదేవిధంగా మచిలీపట్నం, పెడన, విజయవాడ వెస్ట్, ఈ 4 చోట్ల Janasena పార్టీ పోటీ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో మనం ఇక్కడ ఆల్రెడీ మచిలీపట్నం కావచ్చు, పెడన, ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఇప్పటికే అక్కడ వారాహి యాత్ర కూడా 4వ వారాహి యాత్ర కూడా ముగిసింది. ఈ నియోజకవర్గాల మీద Janasena పార్టీ అధినేత Pawan Kalyan అక్కడ కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు మచిలీపట్నం అని చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేటువంటి అక్కడ మాజీ మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని, అక్కడ ఆయన ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఆయన ఉన్నారు. సో పేర్ని నాని Pawan Kalyan మీద వైసీపీకి సంబంధించినటువంటి ఎవరైనా విమర్శలు చేయాలంటే ముందు వరుసలో ఉన్నటువంటి వ్యక్తి పేర్ని నాని. పేర్ని నాని Pawan Kalyan ఏదైనా ప్రభుత్వం మీద అలాగే వైసీపీ మీద వ్యాఖ్యలు చేసినా దానికి కౌంటర్గా మాట్లాడడానికి వచ్చి మాట్లాడేటువంటి నాయకుడు పేర్ని నాని. సో ఖచ్చితంగా అక్కడ పేర్ని నాని కానీ లేదంటే ఆయన కుమారుడు కానీ ఈసారి బరిలో ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ స్థానాన్ని కూడా గెలుపొందాలి అనేటువంటి కృతనిశ్చయంతో Janasena పార్టీ ఉందనేది మనం చెప్పవచ్చు. సో మొత్తం కృష్ణా జిల్లాలో కూడా విజయవాడ వెస్ట్ అంటే విజయవాడ నగరంలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్నగా మొత్తం 4 నియోజకవర్గాల్లో కూడా ఈ విజయవాడ నగరంలో వెస్ట్ స్థానాన్ని Janasena పార్టీ టార్గెట్ చేసినట్టుగా మనం చెప్పవచ్చు. అక్కడ కూడా ఈసారి ఖచ్చితంగా పోటీ చేయాలనేటువంటి ఆలోచనతో Janasena పార్టీ ఉందని మనం చెప్పవచ్చు. సో ఓవరాల్గా చూస్తే కృష్ణా జిల్లాలో ఈ 4 నియోజకవర్గాల్లో Janasena పార్టీ పోటీ చేయడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. సో కృష్ణా జిల్లాకు ఒకసారి వెళ్దాం, ఏ నియోజకవర్గాలు ఉన్నాయి అనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేస్తే, సో కృష్ణా జిల్లాకు సంబంధించి చూస్తే Tiruvuru, Nuzvid, Gannavaram, Gudivada, Kaikaluru, Pedana, Machilipatnam, Avanigadda, Pamarru, Penamaluru, Vijayawada west, Vijayawada central, Vijayawada east, అలాగే మైలవరం, నందిగంతో పాటుగా జగ్గయ్యపేట. ఈ నియోజకవర్గాలు అంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 నియోజకవర్గాలకు సంబంధించి కూడా Janasena పార్టీ ఈ స్థానాల్లో ఈసారి పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని మనం చెప్పవచ్చు. ఈ 15 నియోజకవర్గాల్లో 4 స్థానాల్లో Janasena పార్టీ పోటీ చేయడానికి ఎక్కువ అవకాశాలు అక్కడ కనిపిస్తున్నాయని చెప్పాలి. ఇకపోతే మిగిలినటువంటి స్థానాలను ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నెక్స్ట్ గుంటూరుకు వెళదాం. గుంటూరులో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో గుంటూరు వెస్ట్ నుంచి తెనాలి నుంచి పోటీ చేయడానికి Janasena పార్టీ సిద్ధంగా ఉంది. సో తెనాలి పేరు చెప్పంగానే మనం అక్కడ నాదెండ్ల మనోహర్ గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ ఈసారి అక్కడి నుంచి ఆయన పోటీ చేయబోతున్నారు. గత ఎన్నికల్లో కూడా ఆయన అక్కడి నుంచి పోటీ చేశారు కాబట్టి తిరిగి తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ అంటే Janasena పార్టీలో నెంబర్ 2గా ఉన్నటువంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్. సో నాదెండ్ల మనోహర్ తిరిగి అక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. అలాగే గుంటూరు పట్టణంలో కూడా ఒక స్థానాన్ని Janasena పార్టీ కోరుతుంది. సో గుంటూరు వెస్ట్ నుంచి కూడా Janasena పార్టీ పోటీ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పాలి. ఇకపోతే అసలు గుంటూరులో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ కూడా ఏంటి, వాటిలో ఉన్నటువంటి ఈ రెండు స్థానాలను కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. పెద్దకూరపాడు, తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, వేమూరు, రేపల్లె, తెనాలి. తెనాలి అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం చెప్పాం, నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేయబోతున్నారు. బాపట్ల, పత్తిపాడు, గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్, చిలకలూరిపేట, నర్సారావుపేట, సత్తెనపల్లి, అలాగే వినుకొండ, గురిజాల, మాచర్ల, ఇక్కడ వరకు కూడా మొత్తం గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు. సో ఈ నియోజకవర్గాల్లో రెండు చోట్ల Janasena పార్టీ పోటీ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గుంటూరు వెస్ట్లో పోటీ చేయబోతుంది, అదేవిధంగా తెనాలిలో పోటీ చేయబోతుంది. ఇకపోతే ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రకాశం జిల్లా విషయానికి వస్తే రెండు చోట్ల పోటీ చేయబోతుంది. రెండు చోట్ల అంటే చీరాల, దర్శి. చీరాల అంటే అక్కడ ఆల్రెడీ Janasena పార్టీలోకి ఇటీవల వచ్చినటువంటి నాయకుడు ఆమంచి స్వాములు, అంటే ఆయన వైసీపీకి సంబంధించినటువంటి గతంలో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆమంచి కృష్ణమోహన్కి సోదరుడుగా ఉన్నారు. సో ఆయన ఇక్కడ నుంచి పోటీ చేయడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. సో చీరాల నుంచి ఆయన పోటీ చేయబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా చీరాలలో ఈసారి Janasena పార్టీ పోటీ చేసి పోటీ చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఉంది. అలాగే దర్శి స్థానాన్ని కూడా Janasena పార్టీ కోరుతుంది. ఇక్కడ నుంచి కూడా పోటీ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇక ప్రకాశం జిల్లాలో ఏ స్థానాలు ఉన్నాయి, ఉన్నటువంటి స్థానాల్లో చూసినట్లయితే మనకి ఎర్రగొండపాలెం స్థానం, ఎర్రగొండపాలెం స్థానంతో పాటుగా దర్శి, అంటే ఇప్పుడు దర్శి ఆల్రెడీ పోటీ చేసేటువంటి అవకాశం ఉందని మనం చెప్తున్నాం. అలాగే పర్చూరు, ఇక్కడ చూసినట్లయితే దర్శి, పర్చూరు, అద్దంకి, చీరాలలో Janasena పార్టీ పోటీ చేయబోతుంది. సంతనూతలపాడు, ఒంగోలు, కందుకూరు, కొండేపి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, అంటే ఈ నియోజకవర్గాలన్నీ కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లా కింద ఉన్నాయి. ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గాల్లో రెండు చోట్ల Janasena పార్టీ పోటీ చేసేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇకపోతే నెక్స్ట్ నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు, అంటే ఉమ్మడి నెల్లూరులో Janasena పార్టీ తక్కువగా ఎక్కడా కూడా పోటీ చేసేటువంటి అవకాశాలు కనిపించడం లేదని చెప్పాలి. ఎందుకంటే నెల్లూరులో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉమ్మడి నెల్లూరు జిల్లా విషయానికి వస్తే కావలి, ఆత్మకూరు, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, గూడూరు, అదేవిధంగా వెంకటగిరి ఉంది, అలాగే సూళ్లూరుపేట, వెంకటగిరి. ఈ మొత్తం 10 నియోజకవర్గాల్లో రెండు చోట్ల Janasena పార్టీ పోటీ చేయాలని భావించింది. ఈ రెండు చోట్ల చూసినట్లయితే నెల్లూరు సిటీలోను నెల్లూరు రూరల్లోనూ పోటీ చేయాలని Janasena పార్టీ భావించింది మొదట. అయితే నెల్లూరు సిటీలో గతంలో ప్రజారాజ్యం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అక్కడ గెలుపొందారు కాబట్టి తిరిగి అక్కడి నుంచి పోటీ చేయాలని భావించారు. అదేవిధంగా Pawan Kalyan కూడా చిన్నతనం అంతా గడిపింది కూడా నెల్లూరు సిటీ కాబట్టి నెల్లూరు సిటీ లేదంటే నెల్లూరు రూరల్ ఈ రెండు చోట్ల పోటీ చేయాలని ఫస్ట్ Janasena పార్టీ భావించింది. అయితే అక్కడ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కీలకంగా ఉన్నటువంటి నాయకుడు, మాజీ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ అక్కడ నెల్లూరు సిటీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆల్మోస్ట్ ఆయనే అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి, అభ్యర్థిగా డిసైడ్ అయ్యారు కాబట్టి, సో నారాయణ ఉన్నటువంటి నేపథ్యంలో Janasena అక్కడి నుంచి పోటీ నుంచి విరమించుకుందని చెప్పుకోవాలి. అదేవిధంగా నెల్లూరు రూరల్, ప్రస్తుతం నెల్లూరు రూరల్కి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన ఇటీవలే వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. సో ఆయన్ని కూడా అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఆల్మోస్ట్ ఆయనే 100% ఆయనే అభ్యర్థిగా ఉండబోతున్నారు కాబట్టి అక్కడి నుంచి కూడా Janasena పార్టీ పోటీ చేసేటువంటి అవకాశాలు కనిపించడం లేదు. సో నెల్లూరు నుంచి ఈసారి Janasena పార్టీ అసెంబ్లీ స్థానాలకి పోటీ చేసేటువంటి అవకాశాలు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చాలా తక్కువగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చెప్పవచ్చు. అయితే ఎంపీ స్థానం నుంచి పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా అనేది కూడా మరికొన్ని రోజుల్లోనే ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉందని మనం చెప్పాలి. ఇకపోతే తరువాత చూస్తే మనకి ఉమ్మడి చిత్తూరు జిల్లాను మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి చిత్తూరు జిల్లా విషయానికి వస్తే ఇక్కడ మనం చూడొచ్చు, తిరుపతి స్థానం అనేది ప్రధానంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ప్రజారాజ్యం పార్టీ అధినేతగా ఉన్నటువంటి Chiranjeevi ఇక్కడి నుంచి పోటీ చేసి ఆయన గెలుపొందినటువంటి నేపథ్యంలో సో ఈసారి కూడా Janasena పార్టీ తిరిగి అక్కడి నుంచి పోటీ చేయాలి. ఖచ్చితంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లన్నీ కూడా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈసారి Janasena పార్టీ అభ్యర్థి అక్కడ బరిలో ఉంటారు అనేది ఆ పార్టీ నుంచి వస్తున్నటువంటి, ఆ పార్టీ వర్గాల నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్గా మనం చెప్పవచ్చు. అదేవిధంగా మదనపల్లి, చిత్తూరులో కూడా ఇటీవల మాజీ ఎంపీగా ఉన్నటువంటి ఆదికేశవులు నాయుడు మనవరాలుగా ఉన్నటువంటి ఆమె ఇటీవలే Janasena పార్టీలోకి ఆమె రావడం జరిగింది. సో ఆమెకి అక్కడ టికెట్ కేటాయించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో చిత్తూరు, మదనపల్లి ఈ రెండు చోట్ల ఆమె పోటీ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో కూడా ఈ మూడు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా Janasena పార్టీ పోటీ చేసేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. తిరుపతి విషయానికి వస్తే Pawan Kalyan అనేక పర్యాల్లో కూడా తిరుపతిలో పర్యటించారు. అక్కడ కూడా ఒక స్థానికంగా ఉన్నటువంటి ఒక సిఐ Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకుడి మీద, కార్యకర్త మీద దాడి చేసినటువంటి నేపథ్యంలో ఆయన అక్కడ స్వయంగా వెళ్ళి పోలీసు ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ ఇచ్చారు. సో ఖచ్చితంగా తిరుపతి మీద Janasena పార్టీ ఫోకస్ పెడుతుంది. ఖచ్చితంగా పోటీ చేసేటువంటి స్థానంలో తిరుపతి కూడా ఒకటి ఉందని మనం చెప్పవచ్చు. ఇకపోతే మిగిలినటువంటి నియోజకవర్గాలను ఒకసారి మనం పరిశీలించి చూస్తే రాయలసీమలో ఉమ్మడి చిత్తూరు జిల్లా తరువాత ఉన్నటువంటి మరొక జిల్లా కడప, కర్నూలు. ఈ రెండు ఈ జిల్లాలను చూసినట్లయితే ఉమ్మడి జిల్లాలో ఒకే ఒక్క స్థానంలో రాజంపేటలో కడప ఉమ్మడి జిల్లా విషయానికి వస్తే రాజంపేటలో Janasena పార్టీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఆళ్లగడ్డ స్థానం నుంచి కూడా పోటీ చేయాలనేటువంటి భావనతో ఉంది. ఎందుకంటే గతంలో అక్కడ ప్రజారాజ్యం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గెలుపొందినటువంటి నేపథ్యంలో రాయలసీమలో ఉన్నటువంటి ఈ నాలుగు జిల్లాల్లో తిరుపతితో పాటుగా మదనపల్లి స్థానం, చిత్తూరు ఈ మూడు స్థానాలు, అదేవిధంగా కడప జిల్లాలో రాజంపేట నియోజకవర్గం, అలాగే కర్నూలులో ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి పోటీ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే రాయలసీమలో తక్కువ స్థానాల్లోనే Janasena పార్టీ పోటీ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రాయలసీమలో వైసీపీకి సంబంధించినటువంటి మెజారిటీ స్థానాలు గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు గెలుపొందినటువంటి నేపథ్యంలో కేవలం ముగ్గురు మాత్రమే, అంటే తెలుగుదేశం పార్టీ నుంచి ముగ్గురు మాత్రమే గెలుపొందారు. ఆ ముగ్గురు కూడా ఒకరు chandrababu నాయుడు కుప్పం నుంచి గెలుపొందితే, హిందూపురం నుంచి బాలకృష్ణ గెలుపొందారు. అలాగే మరొక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ కూడా అనంతపురం జిల్లా నుంచి ఆయన గెలుపొందినటువంటి పరిస్థితి. ఇక అనంతపురం జిల్లా విషయానికి చూద్దాం. అంటే ఈసారి ఆ తెలుగుదేశం కూడా అక్కడ మెజారిటీ స్థానంలో టఫ్ ఫైట్ ఇచ్చి అక్కడ ఆ వైసీపీని నిలువరించాలి అనేటువంటి ఒక వ్యూహరచనతో వెళ్తున్నటువంటి నేపథ్యంలో Janasena పార్టీకి కాస్త తక్కువ బలం ఉంది కాబట్టి ఎక్కడైతే మెయిన్ Janasena పార్టీకి సంబంధించినటువంటి పోటీ చేసేటువంటి స్థానాలు చూసినట్టయితే ఓవరాల్గా ఒక 5 నుంచి 6 స్థానాలు మాత్రమే రాయలసీమ జిల్లాలో Janasena పార్టీ పోటీ చేసేటువంటి అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. ఇక మనం చివరగా చూసినట్లయితే అనంతపురం జిల్లా విషయానికి వస్తే అనంతపురం జిల్లాలో మనం ప్రధానంగా ఎక్కడ అనంతపురం జిల్లాలో పోటీ చేస్తుందనే విషయానికి మనం వచ్చినట్లయితే 2 చోట్ల అనంతపురం జిల్లాలో Janasena పార్టీ పోటీ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అనంతపురం సిటీ, అనంతపురం నియోజకవర్గంతో పాటుగా ధర్మవరం, ఈ 2 చోట్ల కూడా Janasena పార్టీ పోటీ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇది ఓవరాల్గా చూసినట్లయితే Janasena పార్టీ ఈసారి మొత్తం ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో 37 నుంచి 40 నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టింది. ఈ 40 నియోజకవర్గాల్లో Janasena పార్టీకి ఎన్ని స్థానాలు తెలుగుదేశం పార్టీ కేటాయిస్తుంది, అదేవిధంగా Janasena పార్టీ ఎన్ని స్థానాలను తీసుకుంటుంది, డిమాండ్ చేస్తుంది అనేది కూడా మరికొన్ని రోజుల్లోనే స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ తక్కువ స్థానాల్లో పోటీ చేసినప్పటికీ కూడా, పొత్తు ధర్మంలో భాగంగా తక్కువ స్థానాల్లో పోటీ చేసినప్పటికీ కూడా, పోటీ చేసినటువంటి మెజారిటీ స్థానాల్లో 90% స్థానాల్లో గెలుపొందాలి. 1-2 మినహాయించినా కూడా, ఒకవేళ టఫ్ ఫైట్ ఎక్కడైనా ఉన్నా కూడా మిగిలినటువంటి అన్ని స్థానాల్లో కూడా గెలుపొంది అక్కడ కింగ్ మేకర్ కావాలి అనేది Janasena అని వ్యూహంగా మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి. సో ఇది Janasena పార్టీ వచ్చే ఎన్నికల్లో ఏ చోట పోటీ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, పార్టీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని మీకు వివరించేటువంటి ప్రయత్నం చేశాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కిందున్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. Thank you so much.